హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Shauryas Kitchen. ఈరోజు చికెన్ రొయ్యలతో గుమ్మ గుమ్మలాడిపోయే బిర్యానీ చేసేద్దాం. ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న రొయ్యలు, చికెన్, జీలకర్ర పౌడర్, బిర్యానీ మసాలా, సన్నగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు. ముందుగా మందపాటి గిన్నె పెట్టుకుని ½ కప్ ఆయిల్ వేసుకుని వేడెక్కాక 1 స్పూన్ జీలకర్ర వేసుకుని వేపించుకోవాలి. విడి మసాలాలు కూడా వేసి వేయించాలి. తర్వాత సన్నగా చీరిన 5 లేదా 6 పచ్చిమిర్చి, 4 ఉల్లిపాయ చీలికలు, కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. తర్వాత 3 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెను, రొయ్యలు, జీలకర్ర పౌడర్, బిర్యానీ మసాలా, ఒక చిన్న స్పూన్ పసుపు, 3 స్పూన్ల కారం, తగినంత ఉప్పు వేసి ఉప్పు కారాలు ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకొని 10 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. తరువాత మూత తీసి చూస్తే ఇలా ఆయిల్ తేలి ఉంటుంది. దాన్ని ఇంకొకసారి బాగా కలుపుకుని 3 గ్లాసులు బియ్యం వేసి మసాలా బియ్యానికి పట్టేలాగా కలుపుకోవాలి. 1 స్పూన్ నెయ్యి వేసి 5 నిమిషాలు ఈ మిశ్రమాన్ని బాగా వేయించుకోవాలి. ఇలా నెయ్యితో వేయించడం వల్ల మంచి సువాసన, టేస్ట్ యాడ్ అవుతాయి. తరువాత 6 గ్లాసుల వేడి నీళ్ళు తీసుకుని ఈ మిశ్రమంలో పోసుకోండి.
వేడి నీళ్ళు పోయటం వల్ల చికెన్ ముక్క గట్టిపడకుండా స్మూత్గా టేస్టీగా ఉంటుంది. ఈ బిర్యానీ మొత్తాన్ని బాగా కలుపుకొని కొత్తిమీర వేసి మూత పెట్టి సిమ్లో పెట్టి మగ్గనివ్వండి. బిర్యానీ మగ్గాక ఇంకొంచెం కొత్తిమీర వేసుకుని నెమ్మదిగా మొత్తం కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీ బిర్యానీ రెడీ అయిపోయింది. చూశారు కదా, మీకు నచ్చిందా? మరి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా లైక్ చేసి షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.